Hi friends, welcome back to our channel Priya vlogs three four six. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే టుడే ఫ్రైడే అనమాట. సో మా బాబుకి అయితే స్కూల్లో yellow day అని చెప్పి yellow కలర్ డ్రెస్ అయితే వేసి పంపించాలి. అలానే yellow కలర్ ఫుడ్ ఐటమ్ ఏదైనా ఒకటి చేసి పంపించాలి అని అన్నారనమాట. మెసేజ్ చేశారు సార్ అయితేను. ప్రజెంట్ బాబుకి అయితే yellow కలర్ డ్రెస్ అంటూ ఏం లేదు, ఒక టీ షర్ట్ ఉంది, అదే వేసి అయితే పంపిస్తాను. ఎలా సెట్ చేశాను అనేది చూపిస్తాను నేను ఫ్రెండ్స్, మీరు మీరు కానీ చూద్దరు. ఇది టీ షర్ట్ అనమాట. ఈ టీ షర్ట్కి ఇలా బ్లాక్ కలర్ జీన్స్ అయితే మ్యాచ్ చేసి అయితే ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా బాబు అయితే నిద్ర ఇంకా లేవలేదు. టైం అయితే సెవెన్ అయిపోయింది. దాని ఫ్రెండ్స్, బాబు అయితే ఇంకా లేవలేదు అనమాట. చెప్పాను కదా friends, yellow colour food item అయితే ఒకటి పంపించాలనేసి. సో నేనైతే కేసరి చేస్తున్నాను అనమాట, రవ్వ కేసరి. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట ఫ్రెండ్స్ చేయటం, ఇంకా తప్పదు బాబు కోసం అన్నట్టుగా. నేనైతే ఎప్పుడైతే అస్సలు అంటే అస్సలు ట్రై చేయలేదు. సో ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎలా చేయాలి, ఏంటి, ఏమేమి ఐటమ్స్ కావాలా అనేసి అన్నీ చూసుకొని తెప్పించి రెడీగా అయితే పెట్టుకున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా అయితే చూసేయండి. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. వన్ కప్పు రవ్వకి ఫోర్ కప్స్ వాటర్ అయితే ఇలా ఇదండి, ఇలా అయితే బాయిల్ చేసి పెట్టుకోవాలన్నమాట. బాగా మరగాలి వాటర్ అయితేను. ఈలోగా మనం డ్రై ఫ్రూట్స్ అవన్నీ బాగా వేయించి అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. నెయ్యి అయితే వేసేసుకోవాలన్నమాట. అందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇదండి డ్రై ఫ్రూట్స్ కానీ వేయించి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. అదే నెయ్యిలోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని రవ్వ అయితే వేసేసుకున్నాను, ఒక కప్పు రవ్వ. ఇక్కడైతే వాటర్ కానీ బాగా అయితే బాయిల్ అవుతున్నాయి అనమాట. వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. రవ్వ అయితే సిమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలన్నమాట ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోద్ది అనమాట. ఇది బ్రౌన్ కలర్ కలర్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ వాటర్ అయితే ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మాడిపోతుంది అడుగున. ఫస్ట్ టైం కాబట్టి ఒక కప్పుతో అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా వస్తే నెక్స్ట్ టైము కొంచెం ఎక్కువగానే చేస్తాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే ఈ వాటర్ అయితే ఇందులో అయితే వేసేద్దాం. ఇప్పుడే తెలిసిన గుడ్ న్యూస్ అనమాట. రే చూపిరా, మా వాడైతే ఇప్పుడే నిద్ర లేచాడు. హాయ్ చెప్పినాను, హాయ్ సే హాయ్. వాడు ఎప్పుడు చెప్పలేండి, అడిగాను వేస్ట్.
అది చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే కొంచెం కొంచెం అయితే యాడ్ చేసేసాను అనమాట. మా బాబుని ఇంట్రొడ్యూస్ చేసే గ్యాప్లో కొంచెం మాడింది ఫ్రెండ్స్, ఎలా వస్తుందో ఏమో. కప్కి వన్ అండ్ హాఫ్ కప్ దాకా షుగర్ అయితే యాడ్ చేయాలండి. ఇంకా హాఫ్ కప్ షుగర్ అయితే వేయాలన్నమాట. హాఫ్ కప్పు ఇదండి ఫ్రెండ్స్. ఇదండి ఇలా జారుడుగా అయితే వచ్చేస్తుంది. ఇదంతా కలిపే ప్రాసెస్సే అనమాట. ఆపితే అడుగంటుతుంది ఫ్రెండ్స్, మాడిపోతుంది. అది చూడండి ఎంత జారుడుగా అయితే వచ్చేసింది. ఇందులోకి మనం నచ్చిన ఫుడ్ కలర్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోకి యాలకుల పొడి, ఫుడ్ కలర్ కానీ వేసేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇందులోకి అయితే ఇలా వచ్చినప్పుడు ఇప్పుడైతే నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి కానీ యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో చూడండి, ఇప్పుడైతే దీన్ని దీంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది అనమాట. మా బాబుకి బాక్స్ కట్టేటప్పుడు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. కేసరి అయితే రెడీ అయిపోయింది కదా, మా బాబుకి అయితే చూపిస్తున్నాను అనమాట. వాడు ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది చూడండి మీరు. వర్షిత్ సి ఎలా ఉంది? ఎలా ఉంది? అయ్యో కష్టపడి చేశా నేను, చెమటలు చూడట్టు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్. బాగా రాలేదంట, చెయ్యి ఇలా అంటున్నాడు. ఎలా ఉందా చూడండి. ఇంకా టేస్టే చేయలేదన్నమాట బాబు అయితేనో, మళ్ళీ బాగలేదని ఇచ్చేస్తున్నాను అనమాట నాకైతేను. ఇంకనైతే బాబుకి అయితే స్నానం చేయించేసి స్కూల్కి అయితే రెడీ చేసేస్తాను ఫ్రెండ్స్. తర్వాత నేను వచ్చి ఫ్రెష్ అయ్యి దేవుడికి అయితే పెట్టుకోవాలన్నమాట. టైం అయితే ఎయిట్ అయిపోయింది, ఎయిట్ ఫార్టీ ఫైవ్ అనమాట స్కూలు. ఇంకా ఈ టైంలో అయితే గబగబా అయితే రెడీ చేసేయాలన్నమాట. వీడియో అయితే కంటిన్యూ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే స్నానం చేసేసాను. ఈ గ్యాప్లో బాబుకి కానీ స్నానం అయితే చేయించేస్తాను అనమాట. ఇంకా బాబుకి టిఫిన్ అయితే తినిపించేసి స్కూల్లో అయితే దింపేసి రావాలి. తర్వాత నేనైతే పూజ అయితే చేసుకుంటాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ చేసేయండి.
సో ఫ్రెండ్స్, ఇదిగోండి బాబుకి అయితే ఎల్లో కలర్ ఫుడ్ అయితే పంపించాలన్నారు కదా. సో క్యాసెల్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇందులో అయితే వేసి అయితే పంపిస్తున్నాను అనమాట స్కూల్కి. మా బాబుకి చెప్పాను అనమాట, నువ్వైతే అస్సలు తినొద్దు నాన్న, ఎందుకంటే నీకు చాలా దగ్గు ఉంది, జలుబు ఉంది, నిమ్ము చేస్తుంది అనేసి. నేనైతే తినను అన్నాడు. సో తింటాడో లేదని చూడాలి. చూడండి, ఇలా అయితే వేసి పంపిస్తున్నాను. స్కూల్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. బాబుని అయితే వదిలిపెట్టేసినాను. నేనైతే వేసుకున్నాను అనమాట. బ్యాగ్ ఎత్తుకుని బాబు అయితే రెడీగా ఉన్నాడు. వెళ్దామా? చలో. వీడియో తింటే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching. Bye bye. School వదిలిపెట్టేసి వచ్చేసి అయితే దేవుడికి అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఆ వీడియో అయితే అసలు అంటే అసలు తెలియదు ఫ్రెండ్స్. నాకైతే మంచి ఆకలిస్తుంది అనమాట, చాలా అంటే చాలా ఆకలిస్తుంది. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. Bye bye.